Hi friends, welcome back to Aha Oho Recipes. నేను మీ పరిమళ. ఈరోజు ఆహాహో రెసిపీస్లో మామిడికాయల సీజన్ వచ్చేసింది కాబట్టి ఈ రోజు నుంచి మామిడికాయలతో స్పెషల్ వంటలు చేసి చూపిస్తున్నాను. ఈరోజు చేస్తున్న మామిడికాయతో స్పెషల్ మామిడికాయ కొబ్బరి పచ్చడి. ఈ పచ్చడిని జస్ట్ 5 అంటే 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. రుచిలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. అన్నంలోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేయండి. మరి ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోండి. పోపు ఎప్పుడూ కూడా తక్కువ మంటపై వేయించుకుంటే పప్పులన్నీ కూడా లోపల నుంచి వేగి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. పోపు మాడితే మాత్రం పచ్చడి కానీ కూర కానీ పప్పు కానీ ఏమాత్రం రుచిగా ఉండవు. రుచిలో చాలా తేడా వచ్చేస్తుంది. పప్పులన్నీ 80% పైగా వేగాకే 6 నుంచి 8 ఎండుమిర్చి లేదా మీ కారానికి తగినట్లుగా వేసుకుని వేయించుకోండి. ఎండుమిర్చి వేగాక పావు టీ స్పూన్ ఇంగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ కొబ్బరికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఇంచుమించుగా ఒక మీడియం సైజ్ కొబ్బరికాయకి ఒక మీడియం సైజ్ మామిడికాయ సరిగ్గా సరిపోతుంది. మీరు పులుపు ఎక్కువగా తింటే కొద్దిగా మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. పులుపు తక్కువ తింటే కొంచెం మామిడికాయ ముక్కలు తగ్గించుకోవచ్చు. మామిడికాయ మాత్రం పుల్లగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇలా ఒక మీడియం సైజు మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోండి. లో 4 నుంచి 5 పచ్చిమిర్చి లేదా మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు పోపు వేయించుకున్న దాంట్లో పప్పులన్నీ పక్కన పెట్టేసి కేవలం ఎండుమిర్చిని మాత్రమే ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకోండి. పోపుని పచ్చడంతా అయ్యాక పైన వేసుకోవచ్చు. పప్పుల్ని తినలేని పెద్దవాళ్ళు ఉంటే మాత్రం పోపును కూడా పచ్చట్లో వేసి రుబ్బేయండి, చాలా బాగుంటుంది. తినగలిస్తేనే పైన వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పుకి కారానికి ఊట ఊరుతుంది. మీకు అవసరం అనుకుంటేనే 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్లు మాత్రమే యాడ్ చేసుకుని ఇలా మెత్తగా రుబ్బుకోండి. రోలు అందుబాటులో ఉంటే ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటే పచ్చడి రుచి రెట్టింపు అవుతుంది. ఇలా రుబ్బుకున్న పచ్చడిని పోపులో వేసి కలిపేసుకుంటే మన మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయినట్లే. మీకు పోపు కరకరలాడుతూ ఇష్టమైతే సర్వ్ చేసుకునే ముందు కలుపుకోండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఈ పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మామిడికాయల సీజన్లోనే ఇలాంటి పచ్చళ్ళు చేసుకోగలం కాబట్టి తరచూ చేసుకుంటూ ఉండండి.
పులుపు కారం ఇష్టపడే వాళ్ళకి వేడివేడి అన్నంలో కొద్దిగా ఈ పచ్చడి వేసుకుని నూనె వేసుకుని కలుపుకొని తిని చూడండి, మీకు 100% నచ్చి తీరుతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Aha Oho రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.